పోలీసు డా మమ్మల్ని ఎవరుగా రియాక్ట్ అవ్వద్దు అని చెప్పి ఎవరుగా రియాక్ట్ అవుతున్నావు ఎందుకు అప్పుడు పోలీసులకిందా ఎక్కువ రియాక్ట్ అవ్వండి సరేనా వీడికి డౌట్ వస్తుంది హోటల్ ఫుల్ బిజీరా పెళ్లి సీజను అస్సలు

ఏంటి అలా ఉన్నారు ఏమైంది ఎక్కడి నుంచి వస్తున్నారు హైదరాబాద్ యాక్చువల్లీ మా అందరిది హైదరాబాద్ సార్ తను పెళ్లి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్ సో తను పూణే నుండి మేము హైదరాబాద్ నుండి యూరోప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్లి కోసం గోవా వచ్చాం సార్ ఫ్రెండ్ పెళ్ళ గోవాలో ఎక్కడా అది ఆపరా నువ్వు వాళ్ళేదో పెళ్ళికొస్తే అనవసరంగా అనుమానిస్తాం మీరు వెళ్ళండి మ్యామ్ థ్యాంక్ యూ సార్ బాయ్ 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 ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్లికి వచ్చిన మహాల్లో లేరు నువ్వు ప్రతిదీ భూతద్దంలో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పద ఆగు ఇలా రూమ్ నెంబర్ ఎంత ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా ఎందుకురా అనవసరంగా ఇప్పుడు నేను ఫ్రెండ్లా మాట్లాడలేదు ఆన్ డ్యూటీ చెక్ చేయాలి అయిందే అలా నిలబడి చూస్తున్నా నాకు ఎందుకో ఈ రూమ్కెవరో వచ్చి వెళ్ళేటట్టు అనిపిస్తుంది నీ బొందే నీ బొందా నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్టిప్పర్ గాడు చచ్చేదాకా తీసుకొచ్చాం సరిపోలేదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్లీజ్ డోంట్ సేమ్ థింగ్ మేము చేస్తామేమో భయంగా ఉంది అది కాదే నాకు ఒక ఫీలింగ్ కలదు నోర్ మూయ్ నూరు మూయ్ మూసుకుని పడిసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం ఎలా మోదామని తెచ్చుకున్నామే ఎలా మోస్తున్నాం కర్మ కర్మ చిక్ హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను ఏంటి రేపు మీ ఫ్రెండ్ పెళ్లి పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా అది తిన్న అమ్మమ్మ కొంచెం సీరియస్ చాలా సీరియస్ గా ఉంది ఓ రెస్ట్ ఇన్ పీస్ ఓ మై గాడ్ ఆ ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు అస్సలు రామురా రా బాబు మళ్ళీ రారా ఇప్పుడు ఎలా మళ్ళీ షిప్ మునిగిపోద్దేమో రోజ్ నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి రెండే నిమిషాల్లో వేసేస్తా అది నా పవర్ వేస్తావా ఏం వేస్తావరా ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా ఓకేనా ఓకే కార్ సీన్ ఏంట్రా జేమ్స్ కెమెరామెన్ ఆఫ్ టైటానిక్ హీరోయిన్ చేసి ఏం చెప్పవా అన్ని నేనే చెప్పాలా ఆ ఆ సరే సరే ఫీల్ అవ్వకలే ఆ ఏముండదు రోజు కార్లో పడుకుంటే అంతా నీకే అర్థమైపోతుంది రోజ్ ఇలా కొట్టకు ఐ లవ్ యు నీకు నాకు లవ్ ఏంట్రా ఐ ఆల్ యు ఆర్ అ బెల్ బాయ్ అండ్ ఐ మ్యారీడ్ నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూస్తున్నావా హు ద హెల్ కేర్స్ పొద్దు రోజ్ ఆగు రోజ్ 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 నిన్ను ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్ దక్కించుకుంటాను రోజ్ తెచ్చుకో ముందు పడతాం కొని కాల్విన్ బ్రిడ్జ్ కింద అనుమానాస్పద స్థితిలో పడి ఉన్న సూట్ కేసు ని పోలీసులు కనుగొన్నారు అందులో ఒక మృతదేహం ఉండటం గమనార్హం ఇప్పుడు ఆ మృతదేహం ఎవరిదన్న కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు గోవా పోలీసులు అదేంటి నీ సూట్ కేసులా ఉంది అవును నేనే ఒకడిని రోడ్తో కొట్టి చంపేసి సూట్ కేసులో పెట్టి పడేసి వచ్చా పాచిమ కొంత జోకులు ఇటే వెళ్ళి రెడీ సూట్ కేసు అనుమానాస్పదంగా దొరికింది దీని వెనక ఎవరెవరున్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని తీరుతాం ఎంత దూరమైనా వెళ్ళి ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తాం హలో కోమలి ఫోన్ చూస్తుంటే ఏంటి ని డిస్టర్బెన్స్ మధ్యలో వాట్ ఆర్ యు టాకింగ్ అబ్బా అర్థం చేసుకోవే అడే ఫోన్ హలో హలో దన్య వేర్ ఆర్ యు దన్య ఎవరీబడీ ఇస్ ఇన్ ది న్యూస్ వెళ్ళి చూపులు జరుగుతున్నాయి తర్వాత మాట్లాడతాం బై హలో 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 త్రిదా త్రిదా ఐ యు ఆర్ ఛానల్ ఆఫీస్ అవును ఏమైంది ఐ యు వాచింగ్ ది న్యూస్ లేదు నేను మా బాస్ ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను నువ్వు కోమలి హౌస్ కు వచ్చే అక్కడ మనం కలిసి మాట్లాడుకుందాం ఓకేనా మీకు అసలు సిగ్గుందా ఏం జరుగుతుందో అర్థమవుతుందా అక్కడ పోలీసులు బాడీ బయటకు తీసి క్లూస్ వెతుకుతున్నారు అయితే ఏంటి ఇప్పుడు ఏడవాలా బండి ఏడుస్తా ఇంత కొడుకుండే జరిగింది మారుతుందా ఫీలింగ్స్ తో సంబంధం లేకుండా ఫోన్ చూస్తావేంటి అది కూడా ఫీలింగ్స్ కదా వచ్చింది జర్నలిస్ట్ పాప వచ్చావా హాయ్ హాయ్ టెన్షన్ తో చచ్చిపోయేలా ఉన్నా వీళ్ళిద్దరు చూడు అసలు టెన్షన్ లేకుండా ఎంత కూల్ గా ఉన్నారో నువ్వు టెన్షన్ లో చాలా క్యూట్ గా ఉంటావే మళ్ళీ పాత సిద్ధి కనిపిస్తుంది పిచ్చా ఫింగర్ ప్రింట్స్ ఏమన్నా బాడీ మీద ఉంటే వచ్చి మనల్ని పట్టించేస్తే సేపు పిచ్చిదానా ఆ దొరికిన సేవ వాడిది కాదు అవునా గోవాలో ఎంతో మంది చేస్తుంటారు వాటిలో ఏసేవో ఒకటి కాకపోతే ఈ బాడీ కూడా బ్రిడ్జ్ కింద దొరికింది కాబట్టి అందుకే కొంచెం టెన్షన్ పడ్డా అంతే అంటే వాడు మనం చంపిన వాడు కదా మనం చంపిన నువ్వేం కంగారు పడికే నేను చూసుకుంటా మాది మేము చూసుకోవచ్చా ఇది టెన్షన్లో టాయిలెట్ కూడా ఫ్లష్ చేయలేదు దానా ఇప్పుడు వచ్చేనా యో పెళ్లి చూపుల్లో మీ వాడు ఏం మాట్లాడాడే ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడలేదు సేఫ్ గేమ్ ఆడమంటే హ్యాపీగా ఆడేస్తారు ఈ మగాళ్ళు అయినా యూ నీడ్ మ్యారేజ్ బ్రో లైక్ తీసుకో యాక్చువల్లీ నాకు నైట్ నిద్రపడట్లేదా నిద్రపోకపోతే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా మరి ఏం చేయమంటావు రాత్రి మొత్తం ప్రవచనాలు చూస్తూ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత రాత్రి చూడాల్సింది అవే ట్రస్ట్ మీ సోలో లైఫ్ ఇస్ సో మచ్ బెటర్ అంతే అంటావా అంతే నాకైతే పెళ్లి వద్దు వెంటనే క్యాన్సల్ చేస్తా ఏంటి పాప రియాక్షన్ వాడేదో పోమన్నాడా నా మాన నన్ను అందరూ కలిసి గోవా తీసుకెళ్లరు గోవా పోతే అంటే ఇదేమో ఫ్రస్ట్రేషన్కి గోవా కరెక్ట్ అంది ఇదేమో పోటు కానీ ఒకని బుక్ చేసింది ఇదేమో ఏకంగా రాడ్తో వాడి తల మీద కొట్టి చంపి చచ్చింది వాడెవడో మనందరికి ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మనం చేసినంత వివరంగా రాసి మరీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రెండు లక్షలు అడుగుతున్నాడే టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే వాడికి డబ్బులు పంపించేనా ఏంటిచ్చేది ఒక్కసారి డబ్బులు ఇస్తే మనం తప్పు ఒప్పుకొని మన పిలకని వాడి చేతిలో పెట్టినట్టు లైఫ్ లాంగ్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు మరి ఇప్పుడు మెసేజ్ చేస్తున్న నెంబర్ని ట్రేస్ చేస్తే ఎవరిదో తెలుస్తుంది లేదు ఏ అది మా చెల్లి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసింది అండ్ మనల్ని మెయిల్ చేస్తుంది ఒక్కడే వాడు దొరకకుండా తెలివిగా కొట్టేసిన ఫోన్తో మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తున్నాడు ట్రేస్ చేయడం అంటే చాలా కష్టం వాడెవడో మనల్ని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడే ఇది చేస్తున్నాడు వాడెవడై ఉంటాడు ఎవరు అబ్సర్వ్ చేశారు ఎవరి ఎవరూ మనం అంతగా ఎవరితో కలవలేదు మాట్లాడలేదు బ్రోకర్ కాడ ఉంటాడా నో ఛాన్స్ లేదు బెల్ బాయ్ కాడేమన్నా చ వాడా వాడికి అంత సీన్ లేదు ఎందుకు లేదు పదే పదే మన రూమ్కి వచ్చేవాడు విండో నుంచి తొంగి చూసేవాడు డెడ్ బాడీని సూట్ కేసులో పెట్టి తీసుకెళ్తున్నప్పుడు కూడా ఎదురయ్యాడు మా చెల్లి కూడా అదే హోటల్లో దిగింది సో తన ఫోన్ కూడా వాడే కొట్టేసి ఉంటాడు మళ్ళీ ఏమైందే వాడు బ్లాక్ మెయిల్ చేసిన నువ్వు మళ్ళీ సిబిఐ ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేట్ చేస్తేనే భావం వేస్తుంది తను చెప్పింది కరెక్టే ఖచ్చితంగా వాడై ఉంటాడు ఇప్పుడు ఏం చేయాలి మనం గోవా వెళ్ళాలి ప్రాబ్లం కి ఎదురుగా వెళ్తుంటే సొల్యూషన్ దొరుకుతుంది దూరంగా పోతుంటే ప్రాబ్లం పెద్దదవుతుంది తప్పదు హలో ఇది డబుల్ ఎక్స్ హోటల్ గోవా ఈ అకౌంట్ లో ఫైవ్ లాక్స్ డిపాజిట్ చేయి అర్జెంట్ సార్ ఎక్స్క్యూజ్ మీ అల్కాలి బ్యాక్ ఎస్ మ్యామ్ ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా ఆడు ఎక్కడున్నాడు వాడు క్లయింట్స్ తో చీప్ గా బిహేవ్ చేస్తున్నాడని మీతో గొడవపడి రోజే సార్ పంపించేసారా యా ఇప్పుడేదైనా ఎక్కడున్నాడో మీకు తెలుసా నాకు తెలియదండి నో ఐడియా అయినా వాడితో మీకేం పని ఆ ఆ ఓకే ఓట్ బాయ్ ఓకే సరే ఓకే నాయ్ సార్